ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. నక్షత్రాలలో భాగంగా 27 నక్షత్రాల వారి యొక్క గుణగణాలు, లక్షణాల గురించి తెలుసుకుంటున్నాం. మనం ఇప్పుడు 23వ నక్షత్రమైన ధనిష్ఠా నక్షత్రం వారి యొక్క గుణగణాలు, లక్షణాల గురించి తెలుసుకుందాం. ధనిష్ఠా నక్షత్రము 1, 2 పాదాలు మకర రాశి యందు 23 డిగ్రీల నుండి 30 డిగ్రీల వరకు ఉంటుంది. 2, 3, 3, 4 పాదాలు కుంభరాశిలో 0 డిగ్రీ నుండి 6వ డిగ్రీ వరకు ఉంటుంది. ఈ ధనిష్ఠా నక్షత్రానికి అధిపతి కుజుడు, అధిదేవత అష్టవసువులు. ధనిష్ఠా నక్షత్రానికి 1, 2 పాదాల వారికి రాస్యాధిపతి శని, 3, 4 పాదాలకు కూడా రాస్యాధిపతి శని. ఈ ధనిష్ఠా నక్షత్రము వారి యొక్క నాడి మధ్యనాడి. ఇది అపసవ్య నక్షత్రము, స్త్రీజాతి నక్షత్రం. ఈ ధనిష్ఠా నక్షత్రమందు జన్మించిన వారికి సామాన్య దోషం. వీరు నాటవలసినటువంటి వృక్షము శమీ వృక్షము. ఈ ధనిష్ఠా నక్షత్రమందు జన్మించిన వారు గ్రహణ శక్తి ఎక్కువ, స్వార్థమునకై శ్రమపడుదురు, పరిశోధనలందు ఆసక్తి కలవారు, ఇతరుల క్షేమమును కోరుకొందురు, జీవిత రహస్యములను తెలుసుకొందురు, స్వతంత్ర భావము గలవారు, స్థిరచిత్తము కలిగి మంచి చెడులను విచారించి వ్యవహరిస్తారు. వీరి యొక్క అభిప్రాయములను ఖచ్చితంగా చెప్తారు. స్త్రీలైనచో అతిగా మాట్లాడు స్వభావము ఉండును. సంపద బాగుంటుంది. సంసార బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తారు. పురాణ గ్రంథములందు ఆసక్తి ఎక్కువ. మంచి దైవభక్తి కలిగి ఉంటారు. ప్రయాణములు బాగుగా చేస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు చాలా తెలివైన వారు, ఉన్నత విజయాలు సాధిస్తారు, ధనవంతులు, ధనం బాగా సంపాదిస్తారు. ప్రభుత్వ రంగ సంస్థలలో ఉన్నత ఉద్యోగులుగా రాణిస్తారు. ఒకటి అంతకంటే ఎక్కువ ఉద్యోగాలు చేస్తారు. వీరికి కొంచెం కోప స్వభావులు. ధనిష్ఠా నక్షత్రం వారికి అదృష్ట వారము 1, 2 పాదాల వారికి బుధవారం, 3, 4 పాదాల వారికి శుక్రవారం. ఈ ధనిష్ఠా నక్షత్రం వారి యొక్క అదృష్టపు దిశ 1, 2 పాదాలకి దక్షిణం, 3, 4 పాదాల వారికి పడమర.
ధనిష్ట నక్షత్రం వారికి అదృష్టపు రంగు 1, 2 పాదాల వారికి తెలుపు, 3, 4 పాదాల వారికి పసుపు. ఈ ధనిష్ట నక్షత్రమునకు అదృష్ట నక్షత్రములు 1, 2 పాదాల వారికి ఆరుద్ర, పుష్యమి, స్వాతి, అనురాధ, ఉత్తరాభాద్ర, శ్రవణము, ఉత్తరాషాఢ. ధనిష్ట నక్షత్రమునకు సరిపడని నక్షత్రములు 1, 2 పాదాల వారికి అశ్విని, భరణి, మఖ, పుబ్బ, మూల, పూర్వాషాఢ. ధనిష్ట 3, 4 పాదాల వారికి శుభ నక్షత్రములు అశ్విని, పుష్యమి, మఖ, స్వాతి, మూల, అనురాధ, శతభిషం. ధనిష్ట 3, 4 పాదాల వారికి సరిపడని నక్షత్రాలు కృత్తిక, రోహిణి, పునర్వసు, పుబ్బ, హస్త, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణము, రేవతి. మిగిలినవి సామాన్యము. ఈ ధనిష్ట నక్షత్రమందు జన్మించిన వారు ఆరాధించవలసినటువంటి దైవము పరమేశ్వరుడు. ఈ పరమేశ్వరుణ్ణి ఎంతగా ఆరాధించినా వీరికి అంత అదృష్టము జీవితములో కలిసి వస్తుంది. శుభం.